వాడెంత పెద్ద రాజైనా సరే తన దాసుని జోలికి వచ్చినప్పుడు కోటింగ్ పడిందనుకో, కథం. నిన్ను నన్ను భయము పుట్టించేవారుగా చూడాలని దేవుని ఆశ. కానీ చాలామంది దేవుని పిల్లలు విశ్వాసులే భయం గుప్పెట్లో బతుకీడుతున్నారు. ఎందుకండి భయం? ఎందుకు? రక్షణానందంతో నువ్వు ఎప్పుడు ఆనందంగా ఉండాల్సింది పోగొట్టి భయంలో ఎందుకు బతుకుతున్నావు? రక్షణానందం ఏది నీ దగ్గర? రక్షణానందం ఎందుకు పోతుంది? ఎక్కడో తప్పులు జరుగుతున్నాయి, ఎక్కడో పొరపాట్లు జరుగుతున్నాయి, ఎక్కడో పాపం జరుగుతుంది, ఏ విషయంలోనో తప్పు జరుగుతుంది. ఆ పాపాన్ని బట్టి రక్షణానందం పోయి భయం గుప్పెట్లో బతుకుతున్నాం. అందుకే చెప్పాడు దేవుడు, మీ సంతోషాన్ని దొంగిలించిద్దారా పాపం, దాన్ని చేయవాకండి. దానివల్ల ఏదో అయిద్దని కాదు, హ్యాపీనెస్ పోగొట్టుకుంటారు పిచ్చోళ్ళారా. ఏముంది అందులో? దానివల్ల ఏమొచ్చింది? మీ రక్షణానందం పోగొట్టుకుంటారు. కలతలో, కలవరంలో, అపరాధ భావంలో, భయంలో బతకాల్సి వచ్చిందిరా పిచ్చోళ్ళారా, దాని జోలికి పోవాకండి అంటాడు. అందుకు కావాలంటే చూడండి, ఒక వీక్లో ఏ పొరపాటు చేయకుండా జాగ్రత్తగా అన్ని విషయాల్లో బ్యాలెన్స్గా మీరు రండి. ఆ వీక్ మొత్తం ఎంత హ్యాపీగా గడిచిపోయిందో చూడండి. కలవరం ఉండదు, భయం ఉండదు, ఎందుకంటే దోషం లేదు. ప్రవర్తనలో అన్ని విషయాల్లో బ్యాలెన్స్గా ఉండి జాగ్రత్తగా నడుచుకుంటున్నావు. సింహం లాంటి ధైర్యం ఉంటుంది, రక్షణ ఆనందం ఉంటుంది. ఎందుకు? అపరాధ భావం లేదు, ఆ ఫీలింగ్ లేదు. నా తండ్రి ఎదుట నేను క్రమంగా నడుచుకుంటున్నాను, నా తండ్రి చూసుకుంటాడు ఏదైనా, ఆయన ఉన్నాడని. ఇక పాటల మీద ఉంటుంది మన వ్యవహారం అంతా. పాపం లేకపోతే పాటలే. ఏదన్నా నోరు జారు, ఇంకొకటి జారు, ఇంకొకటి జారు, ఏదన్నా తేడా పడ్డదనుకో, ఇక ఆ రక్షణానందం పోయిద్ది. ఎందుకు? వాడే వస్తాడు. నువ్వు పాడుతున్నావు అనుకో, పాట తప్పు చేసి పాట పాడుతున్నావు అనుకో, నువ్వు చేసింది ఏంది, నువ్వు పాడేది ఏంది, చేసేవన్నీ సైలెంట్గా చేసి పెద్ద పెద్ద భక్తుల్లాగా తెగబాడుతున్నావే భక్తుడా, నీ పాటలు వింటాడంటారు దేవుడు. అమ్మ భక్తురాలా, అంతంత మాటలు తిట్టి నోటికి వచ్చిన పచ్చి కూతలన్నీ కూసి, చెడిపోయినవన్నీ చూసి, పనికి మళ్ళీ అన్నీ చూసి, మళ్ళా హల్లెలూయా స్తుతి మహిమ మళ్ళీ పాడుతున్నా, వింటాడు నీ పాటలో. నువ్వు దొరికేది అక్కడే వాడికి. ఇంత అపరాధం నీ వల్ల జరిగితే దాన్ని తీసుకొచ్చి నీ ముందు పెట్టి నీ రక్షణానందాన్ని దొంగిలిస్తాడు వాడు. దేవుడు చెప్పేది అందుకు, మీరు సంతోషంగా ఉండాలి, విశ్రాంతిలో ఉండాలి, ఆనందంగా ఉండాలంటే ఆ పాపిష్టి పనుల జోలికి వెళ్ళవాకండి. అందులోకి వెళ్ళారంటే మాత్రం ఎవడో మిమ్మల్ని కొల్లబడవలసిన అవసరం, నిన్ను నువ్వే కొల్లబొడుచుకుంటావురా పిచ్చోడా, దాని జోలికి పోవాక అన్నాడు. అది తత్వం, అది రహస్యం. ఏమన్నా అర్థమైతే ఒక స్తోత్రం చెప్పండి.
దేవుడు ఏం కోరుతున్నాడు? రక్షణానందంలో నువ్వు ఉండాలి, ధైర్యముగా నువ్వు బ్రతకాలి, ఆయనకు భయపడుతూ లోకాన్ని భయపెడుతూ బ్రతకాలి. పౌలు గారు భయపడ్డాడా, భయపెట్టాడా? సెర్గి పౌలు అని ఒకటికి సువార్త చెప్తున్నాడు పౌలు గారు. నాకు భలే నవ్వొచ్చింది ఆ సన్నివేశం తలుచుకుంటే. సెర్గి పౌలు అని ఒక అతను మంచోడు పాపం వాడు. ఆ సెర్గి పౌలు అనేవాడికి ఈ పౌలు గారు సువార్త చెబుతుంటాడు. చెబుతుంటే వాడి దగ్గర ఒకడు ఉంటాడు, గారడి వాడు, ఎలుమా అని. వాడు పౌలుని అడ్డగిస్తుంటాడు. ఏ మీరు నమ్మవాకండి సెర్గి పౌలు గారు, మీరు నమ్మవాకండి, వాళ్ళు అంతే చెబుతారు, వాళ్ళ మాటలన్నీ పనికి మాలిన మాటలు, నమ్మవాకండి. ఇటు అడ్డు తగులుతున్నాడు. ఏమయ్యా నీకు చెప్పట్లేదుగా నువ్వు, అతను వింటున్నాడు, అతను చెప్తున్నా, నీ గొడవ ఏంది మధ్యలో, నువ్వు పోవాయా. వీళ్ళు ఇంతే చెబుతారండి, వీళ్ళంతా మతాలు మారుస్తారు, వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, వీళ్ళు అట్టంటోళ్ళు, వీళ్ళు ఇట్టంటోళ్ళు, ఇది అది ఇది అని ఆడికి చెప్తున్నాడు. అవి చక్కగా వినేవాడికి చెడగొడుతున్నాడు. కడుపులో మండిపోయింది. ఎవరికి? కడుపులో మండి, ఛీ దుష్టుడా, సమస్త నీతికి విరోధి, అపవాది కుమారుడా, కొంతకాలం నీవు సూర్యుని చూడకుండా నీ కళ్ళు అంధత్వంతో మొత్తబడునుగాక అన్నాడు. అన్నాడండి. ఆ ఫోర్స్లో అటుపక్క చెబుతుంటే అడ్డు వస్తున్నాడు, తడవకు అడ్డు వస్తున్నాడు, చిరాకు పుట్టి మాట అన్నాడు. క్షణాలే ఇక వాడు తడువులాటం మొదలుపెట్టాడు. ఆ మాట అన్నాడు, పోయినాయి రెండు కళ్ళు పోయినాయి. పోయేసరికి అయ్యా అయ్యా నాకు కనబడట్లేదయ్యా అన్నాడు. గుండె పగిలిపోయింది. ఎవరికి? ఎవరికి? సెర్గి పౌలుకి. ఇప్పుడు వింటాడా వినడా? వినకపోతే నాకేం మూడిద్దో. ఏయ్ నీకు కనపడట్లేదా? లేదయ్యా నాకు కనపట్లే. కనపట్లేదా? నిజంగా కనప నిజం చెప్పు, నిజమయ్యా కనపట్లేదా? నాకే నన్ను నాకు దారి చూపించా. ఆ ఇట్రా ఇటు కూర్చో కూర్చోరా, ఎందుకురా నీకు మరి? ఆయన భక్తుడు, ఆయన చెబుతుంటే నువ్వు ఆయన గదిలిత్తివి. ఆయనేమో అన ఆ మాట అనే, అయ్యా అయ్యా పౌలు గారు నమస్కారం, రండి రండి మీరు కూర్చోండి, మీరు ఏం చెప్పాలనుకున్నా మొత్తం చెప్పండి, వినకపోతే నా చెప్పు తీసుకొని నేను కొట్టుకుంటా, వినకపోతే అని పాప ఎన్ని దండాలు పెట్టి కూర్చొని విన్నాడో. భయపడ్డా భయపడ్డా ఏం లేదు, ఊరక అవతల వాడి మీద ఒక మాట పలికితే కళ్ళు పోయేవాడికి. సరే వీడు సరిగా వీడు సరిగా వెంటలేదు, పనికి మళ్ళాడు, ఏసునాడు కాళ్ళు పోవను కాకంటే చచ్చిపడిపోతాయి.
ఎందుకు వచ్చిన గొడవ బాబా, నేను వింటానయ్యా నువ్వు చెప్పినట్టండి. ఆ సన్నివేశాలు చదివినప్పుడు భలే నవ్వు వచ్చింది నాకు. భయపడలా, భయపెట్టారు. దేవుని శక్తిని లోకానికి చూపి లోకం దేవునికి భయపడేటట్టు, ఇదిగో వీరితో దేవుడున్నాడు, ఇదిగో వీరి మధ్య దేవుడున్నాడు, ఇదిగో వారితో దేవుడి సన్నిధి ఉంది. పిచ్చి పిచ్చి కథలు చేస్తే నామరూపాలు లేకుండా నాశనం అవుతామనే భయం సమాజంలోని వ్యక్తులకు వారికై వారికే కలిగేటట్టు వీరు భక్తి జీవితంలో రాణించారు. దేవుని సంఘముగా, దేవుని పిల్లలంగా మనం అట్టివారమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. యేసయ్య భయపడ్డాడా, భయపెట్టాడా? సింహస్వప్నమేగా శాస్త్రులకి పరిసయ్యులకి. యేసయ్య రోడ్డు ఎక్కాడంటే ఈ గడగడగడగడాల్సిందే, ఏం విసురుతాడో మన మీద అని. దేవునికి మహిమ. ఆయన పిల్లలంగా మనము కూడా భయము పుట్టించు వారమై ఉండాలి. ఎవరెవరికి భయం పుట్టించాలో రాసుకోండి. నెంబర్ వన్, సైతానుగాడికి భయం పుట్టించాలి. వాడికి మనం భయపడి పారిపోవటం కాదు, వాడికి మనం భయం పుట్టించాలి. వాడు మనకు మనశ్శాంతి లేకుండా చేయటం కాదు, రివర్స్లో వాడికి ప్రశాంతత లేకుండా చేయాలి మనం. ఎప్పుడు ప్రశాంతత లేకుండా పోయిద్ది? మనం ఆత్మల్ని కదిలిస్తున్నప్పుడు, ఆత్మలకు సువార్త చెప్పి రక్షిస్తున్నప్పుడు వాడికి మనశ్శాంతి కరువు అయిపోయింది. అర్థమైందా? సాతానుకు భయం పుట్టించు వారమై ఉండాలి. వాడికి భయం పుట్టించాలంటే మనం ఆయనకు భయపడాలి. ఎవరికి? దేవునికి భయపడాలి. దేవునికి భయపడుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి. అది ఫస్ట్ ఏం చెప్పాడు సూత్రం? దేవునికి భయపడరా బాబు, నువ్వు దేవునికి భయపడి జాగ్రత్తగా నడుచుకో, సైతానుగాడు నీ మధ్య నీ దగ్గర ఉన్నాడు, పారిపోతాడు అన్నాడు. దేవునికి భయపడితే ప్రకృతిని భయపెట్టవచ్చు, సమాజాన్ని భయపెట్టవచ్చు, సైతానును భయపెట్టవచ్చు, దురాత్మలను భయపెట్టవచ్చు. ఇంకెందుకు టైం వేస్ట్, అందుకని వరుసగా చెప్తున్నా. సమస్యలను భయపెట్టవచ్చు, రోగాలను భయపెట్టవచ్చు, సమాజాన్ని భయపెట్టే వ్యక్తులను భయపెట్టవచ్చు. ఏమండి, నయమాను సైన్యాధిపతి, సిరియా సైన్యాధిపతి, ఒక రేంజ్ ఒక రేంజ్ ఆఫీసర్ ఆయన. లెక్క కూడా చేయలే ఎలీషా. లోపల నుంచి బయటికి కూడా రాలపా, పొమ్మను పోయే ఏడు సార్లు యోర్దాన్ నదిలో మునిగి పొమ్మను పో అన్నాడు. ఆవేశంగా పోయాడు. పనోడు చెప్పాడు, ఏమయ్యా ఆయన ఇంకో పని చెబితే చేయవా, ఏదన్నా చేదు కషాయం ఇచ్చి ఇది ఒక సంవత్సరం పాటు తాగమంటే సచ్చినట్టు తాగవా, అట్లాంటి పనులు ఏం చేయలేదుగా, ఏడు సార్లు యోర్దాన్లో మునిగి శుద్ధుడు గమ్మన్నాడు, నీకు వచ్చిన రోగం ఏంది, ఆయన మీద అలిగిపోతున్నా, నువ్వేదో ఆరోగ్యవంతుడిలాగా పేషెంట్కి ఎచ్చులు పనికిరావు, పోయి మునుగన్నాడు.
అంతేనంటావా? మరి అంతకాక ఏముంది మరి? ఆయన ఏం చెప్పాడు? పెద్ద చాకిరీ ఏమని చెప్పాడు? ఏడు సార్లు మునగమన్నాడు. ఏం దానికి? కాదురా, బయటకు వచ్చి పలకరించి కాస్త ఏదన్నా జబ్బుగా ఉన్న చోట చెయ్యాడించి అంటే ఇవన్నీ చేయకపోయినా నీకు బాగుపడే మాట చెప్పాడా లేదా? చెప్పాడులే. అపో మరి ఏమి నా ఏలినవాడా అంతేనంట. సరిపా పోయి మునిగాడు. ఆరు సార్లు మునిగాడు. ఏందిరా ఏమన్నా మారిందా? ఏడోసారి మునిగి లేచాడు. కుష్టు లేదు, కుష్టు లేదు, సంవత్సరాల రోగం లేదు. చూసుకున్నాడు, అన్నీ బాగైపోయినాయి. బయటికి వచ్చాడు. రే చూసావా నా దేహం చూసావా, నా ఒళ్ళు చూసావా, ఎలా అయిపోయిందో చూసావా? మరి ఇందాక ఆవేశంగా బాబోతువే. ఆహా కాదయా, దైవజనుడితో పోటీ అయిందయ్యా, దైవజనుడితో వంతైంది నీకు? ఆయన దేవుని మనిషి అయ్యా, అంత ఆవేశపడిపోయావు. ఆంతును పోయినట్టయితే కుష్టి అట్నే ఉండేదిగా. చెప్పిన మాట విన్నావు, బాగుపడ్డావు. మరి అది దైవజనుడికి భయపడాలి, గౌరవించాలి, ఎచ్చులు పడకూడదు. దైవజనుడి దగ్గరికి వచ్చి నకరాలు చేయకూడదు. కరెక్టేరా, అమ్మో ఎంత మంచి సలహా చెప్పావురా. మరి ఇప్పుడు ఏం చేద్దాం? చేసేదేంది, పో ఆయనకు బహుమానాలు పో. అప్పుడు రథం తిప్పండి రా పలానా దగ్గరికి, ఎలీషా దగ్గరికి పోయారు మొత్తం. పోయి అయ్యా అయ్యా అయ్యగారు రావు, నాకేం చేయొద్దు, అయ్యగారిని చూసిపోతా, అయ్యగారిని చూసిపోతా, ఎంతసేపు ఉండమంటే అంతసేపు ఉంటా. అయ్యగారు నాకు నాకు అమ్మో నా జీవితంలో నాకు ఎంత మేలు చేశాడు అయ్యగారు. అయ్యా వచ్చాడు ఎలీషా, అప్పుడు వచ్చాడు. సమస్య తీరినాకు వచ్చాడు, సమస్యలో రాలే, సమస్య తీరినాకు వచ్చాడు. ఏంటి అన్నాడు. అయ్యా లోకమందు యెహోవా తప్ప దేవుడు లేడని ఒప్పుకుంటున్నాను నేను. లోకమందు యెహోవా తప్ప దేవుడు లేడని ఒప్పుకుంటున్నా నేను, ఆయనకు భయపడుతున్నా, ఆయనకు భయపడుతున్నా భయపడుతున్నా. ఇట్టి కార్యము చేసే దేవుడు ఇంకెవరు ఉన్నారు అని, ఇదిగో తమరి కోసం బంగారం, దుస్తులు, బట్టలు అవి కొన్ని తెచ్చానండి, తీసుకొని పో, అవసరం లేదన్న, తీసుకొని పో, అవసరం లేదు, లేని వాళ్ళకి ఇచ్చుకోపో అన్నాడు, బీదలకి ఇచ్చుకోపో అన్నాడు. విషయం ఏంటంటే ఆయన అడిగి అక్కడి నుంచి కొంచెం మన్ను తీసుకొని పోయాడు. బంగారం ఇస్తానికి వచ్చినోడు ఎలీషా దగ్గర నుంచి కొంచెం మట్టి తీసుకొని పోయాడు. చదివితే ఆడు ఉంటుంది, కొంచెము మన్ను ఇప్పించరాదా అని అడుగుతాడు. తీసుకొని పోవా ఏముంది అంటాడు.
రెండు రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం. అప్పుడు యెహోవాకు తప్ప దహన బలినైనను మరి ఏ బలినైనను ఇతరమైన దేవతలకు నేను ఇకను అర్పింపను. రెండు కంచెర గాడిదలు మోయుపాటి మన్ను నీ దాసుడనైన నాకు ఇప్పించకూడదా?
చూసారా, వాస్తవానికి ఇవ్వటానికి వచ్చాడు, బంగారం ఇవ్వటానికి వచ్చి మట్టి తీసుకొని పోయాడు.
చూడండి, భయపడ్డాడా భయపెట్టాడా? ఎవరినే? సాతానుని, వాడి దురాత్మల సమూహముల గుండెల్లో నిద్రపోవాలి మనం. భయపడాలి మన దెబ్బకు వాడు. పౌలు తెలుసు నాకు, యేసు తెలుసు నాకు అన్న ఈ దయ్యాలు నీ గురించి కూడా తెలుసు అని చెప్పాల సైతాను దయ్యాలు. అట్లా ఉండాల సింహస్వప్నంలాగా.